హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ? ఈ రోజు క్లాస్ లోను హుక్ బెల్ట్లు, I బెల్ట్లు పర్ఫెక్ట్ గా ఎలా వేసుకోవాలి, అలాగే షోల్డర్ జాయింట్లు ఖర్చులు కనిపించకుండా ఆ పీసులు కూడా అంటే ఖర్చు బార్డర్ కూడా కనిపించకుండా ఎలా మనం షోల్డర్ జాయింట్ వేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ నేను డాట్స్ ఇన్విజిబుల్ వేసాను, షేప్ బెల్ట్ ఇన్విజిబుల్ వేసాను. ఇప్పటి వరకు ఇవన్నీ పార్ట్ల కింద మీకు నేను ఆల్రెడీ షేర్ చేస్తున్నాను. బ్లౌజులు ఇంకా మేము అంతవరకు చేసి వెయిట్ చేస్తామండి మీ క్లాసెస్ గురించి అని అంటున్నారు, అందుకని ఈ క్లాసెస్ కూడా చేస్తానండి. చాలా సంతోషం. హుక్ బెల్ట్ కి లైనింగ్ వాడాలి, అది ఫోల్డింగ్ మీద ఒక ఇంచు ఉండేటట్టు చూసుకోవాలి. అంటే ఫోల్డింగ్ చేసిన తర్వాత ఒక ఇంచు. మీరు లైనింగ్ నెక్ డీప్ కటింగ్ చేస్తారు కదా, ఆ మొక్కతోనే మీకు ఇది వచ్చేస్తుంది. చూడండి, ఇలా ఓపెన్ గా ఉంది. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఒక ఇంచు వెడల్పు ఉండేటట్టుగా లైనింగ్ ని తీసుకోవచ్చు. తీసుకుని ఈ ఓపెన్ గా ఉన్న అంచులు ఇక్కడ ఇలా పెట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అన్నది ఇలా షేప్ బెల్ట్ కి ఇలాగా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి ఒక పాదం ఖర్చు వెడల్పుని ఫస్ట్ స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి పై వరకుని. మన LAKSHMI FASHION WORLD ఛానల్లోని ఆన్లైన్ క్లాసెస్ స్టార్ట్ అయినాయండి. అలాగే మోడల్ బ్లౌజుల క్లాసెస్, కిడ్స్ క్లాసెస్ కూడా స్టార్ట్ అయినాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయండి. ఇప్పుడు ఇక్కడ ఫోల్డింగే ఉంది కాబట్టి వెనక్కి అలా తిప్పేసి ఈ ఫోల్డింగ్ అంచంటే స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోద్ది, అంతే. చాలా సింపుల్ అనమాట. ఇలా కటింగ్ చేసి కొలత కొలుచుకొని ఆ బెల్ట్ కట్ చేసి స్టిచ్ చేయడం వల్ల పైనుంచి కింద వరకు ఒకటే లెవెల్లోకి మీకు వస్తది. అలాగే వర్క్ కూడా ఫాస్ట్ గా అవుతుంది. I belt కి ఎప్పుడు కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలి. ఫోల్డింగ్ మీద రెండు ఇంచులు వెడల్పు ఉండేటట్టు చూసుకుని ఇలా కింద వైపు పెట్టి ఇలా ఖర్చులు పైకి అంటే రైట్ సైడ్ వైపే ఉండేటట్టు చూసుకుంటూ కింద ఒక హాఫ్ ఇంచ్ ఉంచి మిగతాది సేమ్ ఇందాక చూపించినట్టు షేప్ బెల్ట్ కి ఇలాగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ లాక్ చేయండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ ఉన్నది మనకి వస్తుంది కాబట్టి ఇప్పుడు ఎక్కడి వరకు అయితే కుట్టుకుంటారో ఆ కుట్టు మీదకి ఫోల్డింగ్ ఇలాగా జస్ట్ ఇలా ఫోల్డ్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇంక ఏ ఏ ఫోల్డ్ చేయాల్సిన అవసరం లేదు. ఆ ఫోల్డింగ్ ని తీసుకొచ్చి ఇప్పుడు కుట్టిన కుట్టు మీదకి ఇలా పెడితే మీకు కరెక్ట్ గా I belt అన్నది ముప్పై ఇంచు వెడల్పుని రెడీ అవుతుంది. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. షేప్ బా అంటే స్టిచ్చింగ్ మనకి ఫినిషింగ్ కూడా చాలా బాగుంటది. పైనుంచి కింద వరకు ఒకటే లెవెల్లోకి వస్తుంది. వర్క్ కూడా ఫాస్ట్ గా అవుతుంది. ఈ పైన మిగిలిన ముక్క కట్ చేయడం రాకపోతే ఈ హుక్ బెల్ట్ పెట్టి హుక్ బెల్ట్ అంచు ఎంత వరకు ఉందో అంతవరకు కటింగ్ చేసి తీసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ లైనింగ్ అటాచ్ చేసి ఆ కింద మన డాట్స్ వేసేసుకున్నాం. ఇప్పుడు ఏం చేస్తారంటే వెరైటీగా కొత్త కొత్తగా ఇది ఉంటది చూడండి, ఇప్పటి వరకు మీరు ఎక్కడ చూసుండరు. ఇక్కడ లైనింగ్ ని కనీసం ఒక నేను చూపించినంత వరకుని ఓపెన్ చేసేయండి. అటువైపు కుట్టు ఇటువైపు కుట్టు విప్పడమే కదా మనం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ జాయింట్ చేసింది ఏది బ్యాక్ పార్ట్ లోని, అది కొద్దిగా ఇలాగా ఓపెన్ చేయండి. ఇంతవరకు మీకు కుట్టడానికి వీలు ఉండేటట్టుగా జస్ట్ ఓపెన్ చేయండి. ఇప్పుడు చూసారు కదా, ఇలా ఓపెన్ అయిపోయింది కదా, అంతే. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఫ్రంట్ పార్ట్లు తీసుకోండి. ఇలా ఫ్రంట్ పార్ట్స్ తీసుకుని ఒకవైపు చూపిస్తాను, మిగతాది మీరు స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు తీసుకుని right side the right side వైపే ఇలా పెట్టాం ఫ్రంట్ పార్ట్ ని, లైనింగ్ కింద అలాగే ఉంది. ఇప్పుడు చూడండి, మెడ వైపు ఇది లైనింగ్ ఉంది చూసారా, ఈ చేతిలో పట్టుకుని మెడ వైపు నుంచి ఇలా ఇలా చూసారా, మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇలా తిప్పి ఈ మెడ పార్ట్ ని మెడ మెడ వైపే ఉండేటట్టు ఇలా పెట్టండి. మధ్యలోని మీకు బ్యాక్ పార్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, అటువైపు ఏమో ఫ్రంట్ ఉంటుంది, ఇటువైపు లైనింగ్ ఉంటుంది. అంతే. జస్ట్ ఇలా పట్టుకుని మీరు ఎలా అయితే స్టిచ్చింగ్ చేస్తారో హాఫ్ ఇంచ్ మార్జిన్ తో మనం ఈ షోల్డర్ స్టిచ్ చేస్తాం కదా, సేమ్ అలాగే స్టిచ్చింగ్ చేయండి. డబుల్ స్టిచ్ వేసేసుకోండి. ఎప్పుడు కూడా డబుల్ స్టిచ్ వేసుకోవాలి. డబుల్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఏమీ తిప్పాల్సిన అవసరం లేదు. ఇలా ఇది ఇలా ఇలా అయితే చాలా ఆటోమేటిక్ గా మీకు ఇన్విజిబుల్ అయిపోద్ది అంతే. అంతే ఈజీగా చూడండి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మనం ఓపెన్ చేసాం కదా, ఇప్పుడు దాన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ అలాగే లైనింగ్ ని ఇలా అటాచ్ చేసేయండి. మనం ముందు రైట్ సైడ్ లో కుట్టుకుని తర్వాత వెనక్కి తిప్పి మళ్ళీ కుట్టు వేసినా సరే ఆ అంచు కనిపిస్తుంది, కుట్టు ఎంత వరకు వేసామో అలా. అలా కాకుండా ఈ రకంగా స్టిచ్చింగ్ వేసుకుంటే చాలా మంచి ఫినిషింగ్ వస్తుంది. ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ వేసినప్పుడు మనకి ఈ ఇన్విజిబుల్ షోల్డర్ స్టిచ్చింగ్ ఎలా ఉంటుందో ఇది కూడా సేమ్ అలాగే ఉంటది. ఇప్పుడు హెమ్మింగ్ బెల్ట్ వేసేసుకోవచ్చు. సరేనండి, వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.